నమస్తే, welcome to ManamTv. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సీనియర్ గైనకాలజిస్ట్ నిఖిత గారు. మ్యామ్ తో మాట్లాడదాం. హలో మ్యామ్, నమస్తే.
నమస్తే అండి.
మ్యామ్, ప్రెగ్నెన్సీ టైంలో హస్బెండ్ అండ్ వైఫ్ మీట్ అవ్వచ్చా, కలవచ్చా? ఒకవేళ కలిస్తే ఏ టైం వరకు కలవచ్చు అంటారు?
సో హస్బెండ్ అండ్ వైఫ్ కలవచ్చా అనేది అసలు ప్రెగ్నెన్సీ బట్టి ఉంటుంది. అంటే తనది లో రిస్క్ ప్రెగ్నెన్సీయా, హై రిస్క్ ప్రెగ్నెన్సీయా. సో ఇప్పుడు హై రిస్క్ ప్రెగ్నెన్సీ వచ్చే కొంది గర్భసంచి ముఖద్వారం లెంత్ చాలా తక్కువ ఉండి తనకి ఏమన్నా స్టిచ్ వేసున్నా, లేదా లెంత్ చాలా తక్కువ ఉండటం వల్ల తను ఏమన్నా ఇంజెక్షన్స్ పైన ఉన్నా, లేదా మాయ కింద ఉన్నా, వీళ్ళు హస్బెండ్ అండ్ వైఫ్ కలవకూడదు. ఎందుకంటే మాయ కింద ఉండటం వల్ల గర్భసంచికి ఎఫెక్ట్ ఏదైనా పడితే బ్లీడింగ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి, లేదా గర్భసంచి ముఖద్వారం లెంతే చాలా తక్కువ ఉంటే అది ఓపెన్ అయిపోతే అప్పుడు మళ్ళీ ప్రెగ్నెన్సీ మిస్క్యారేజ్గా ఇవన్నీ అవుతుంది కాబట్టి వాళ్ళు కలవకూడదు. కానీ నార్మల్ లో రిస్క్ ప్రెగ్నెన్సీ అంటే నార్మల్గా ప్రెగ్నెన్సీ వచ్చి స్కాన్ల పరంగా అంతా నార్మల్గా ఉంది, ఆవిడకి పెద్దగా ఇబ్బందులు లేవు, అంటే నడుము నొప్పి లేదు, తను బాగానే ఉంది, తన పనులన్నీ తను చేసుకుంటుంది అంటే తను కలవచ్చు. సో ఆ హస్బెండ్ అండ్ వైఫ్ కలవచ్చు. ఎప్పటి వరకు కలవచ్చు అనే దానికి అసలు ఆన్సర్ లేదు. సో టిల్ డెలివరీ ఎప్పటి వరకు తను కంఫర్ట్ లెవెల్ ఉందో అప్పటి వరకు కలవచ్చు, దాంట్లో ప్రాబ్లం లేదు.
ఎస్, అంటే ఫర్దర్ గా కూడా ఏం రిస్క్ ఫ్యాక్టర్స్ ఉండవు అంటారా? అంటే జనరల్ గా మీరు చూస్తారు కదా, మీకు అలాంటి కేసెస్ ఏదైనా వస్తాయని?
సో సో అదే, సో రిస్క్ ఫ్యాక్టర్ అనేది నేను చెప్పినట్టు గర్భసంచికి రిస్క్ ఉందో లేకుంటే మాయా ఇబ్బంది ఉందో అంటేనే అది రిస్క్, కానీ నార్మల్ ప్రెగ్నెన్సీకి అది రిస్క్ లేదు. సో వాళ్ళు కంఫర్టబుల్ లెవెల్ అన్నమాట. సో ఆ లేడీకి ఎప్పటి వరకు కంఫర్టబుల్ అనేది ఆ పొట్టతోటి తను ఎట్లా ఉంది, తనకు ఆయాసం ఉందా తను, సో అవి డిపెండెంట్, ఇండివిజువల్ బేసిస్ డిపెండెన్స్ కాబట్టి వాళ్ళు కంఫర్టబుల్గా ఉన్నంత వరకు హస్బెండ్ అండ్ వైఫ్ కలిసే దాంట్లో పెద్దగా ఇబ్బంది ఉండదు.
అవును
కానీ డెలివరీ అయిన తర్వాత నార్మల్ డెలివరీ అయినప్పుడు కింద కొన్ని కుట్లు వేసిన నార్మల్ డెలివరీ అయినప్పుడు లేదా సిజేరియన్ అయినప్పుడు 6 వారాలకి కలవకుండా ఉండాలని చెప్తాము, కింద కుట్లు అవన్నీ మానటానికి.
అవును. సో అలా కలిస్తే అంటే జనరల్ గా ఇట్లా మిస్ క్యారేజ్ అయిన కేసెస్ మీరు జనరల్ గా ఏదైనా చూసినవి ఉన్నాయా అనేసి?
సో చాలా మంది మేము కలిసాము అందువల్ల మాకు మిస్క్యారేజ్ అయిపోయిందా అనేది వస్తారు. సో ఫస్ట్ 3 నెలల్లో మిస్క్యారేజ్ ఏదైతే అవుతుందో దానికి కలిసిన వల్ల కలవకపోవటం వల్ల అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అవ్వదు. సో మిస్క్యారేజ్ అనే దానికి మెయిన్గా అండం క్వాలిటీ కానీ స్పర్మ్ క్వాలిటీ కానీ మీద ఉంటుంది. సో ఆ ఎగ్ క్వాలిటీ సరిగా లేకపోవటం వల్లను, స్పర్మ్ క్వాలిటీ సరిగా లేకపోవటం వల్ల, లేదా జెనెటిక్ ఇబ్బందులు, ఆ బేబీ ఫార్మేషన్ దాంట్లో ఏదైనా జెనెటిక్ ఇబ్బంది ఉన్న వల్లను, మదర్కి బాగా షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉండటం వల్లనో, లేకుంటే అన్కంట్రోల్డ్ థైరాయిడ్ లెవెల్స్ అంటే తనకి థైరాయిడ్ జబ్బు ఉండుండొచ్చు, తనకే తెలియకపోయి ఉండొచ్చు, ఆ వాల్యూ ఎక్కువ ఉండటం వల్ల, ఇట్లా హార్మోన్ ఇబ్బందుల వల్ల కానీ క్వాలిటీ ఇబ్బందుల వల్ల అవేదే మెయిన్గా మిస్క్యారేజెస్ అనేది. అంతేగాని వాళ్ళు కలిసిన వల్ల కలవకపోవటం వల్లనో మిస్క్యారేజెస్ ఫస్ట్ 3 నెలల్లో అవ్వదు.
అందుకనే ఫస్ట్ స్కాన్ చెక్ చేసుకున్నప్పుడు ఆ మెయిన్ ఫ్యాక్టర్స్ అన్ని చెక్ చేసుకోవటము, మాయ ఎక్కడుంది అనేది నాలుగో నెల స్కాన్లో కూడా చెక్ చేసుకోవటం జరుగుతుంది.
అయితే థైరాయిడ్ వల్ల కూడా అవుతుందా మ్యామ్ మిస్క్యారేజెస్ అవుతాయా?
ఎస్, సో థైరాయిడ్ ప్రతి ఒక్కరికి థైరాయిడ్ ఇబ్బంది ఉన్న వాళ్ళకి మిస్క్యారేజ్ అవ్వదు.
ఆహా!
మిస్క్యారేజెస్ అవ్విన వాళ్ళల్లో 30% థైరాయిడ్ ఇబ్బంది వల్ల అవుతుంది. అంటే ఎవరికైతే థైరాయిడ్ కంట్రోల్లో లేదో, థైరాయిడ్ అనే హార్మోన్ చాలా ముఖ్యం మాకు అండం క్వాలిటీకి.
ఆహా! అవును. అవును.
సో అండం క్వాలిటీ సరిగా ఉండకపోవటం వల్ల 30% మిస్క్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో అందుకని మిస్క్యారేజెస్లో మెయిన్ కామన్ వచ్చేసి థైరాయిడ్ ఒకటి, అన్డయాగ్నోస్డ్ బ్లడ్ షుగర్స్ అంటే మదర్లో బ్లడ్ షుగర్స్ చాలా ఎక్కువ ఉండటం.
అవును. అంటే జనరల్‌గా కూడా ఫస్ట్ థైరాయిడ్ టెస్ట్ చేస్తారు కదా మ్యామ్.
సో ఎవరైతే ఫస్ట్ ప్రెగ్నెంట్ అవ్వాలి, మేము ఏమేం చేయించుకోవాలి బ్లడ్ టెస్ట్లు అని వచ్చితే కూడా ఫస్ట్ మెయిన్గా మేము చెక్ చేయించేది అసలు మదర్ రక్తము ఉండాల్సినంత లెవెల్ ఉందా, విటమిన్స్, విటమిన్ డి, B12 ఇట్లా నార్మల్ బేసిక్ వైటమిన్స్ బాగానే ఉన్నాయా, థైరాయిడ్ లెవెల్ నార్మల్ ఉందా, బ్లడ్ షుగర్ లెవెల్స్ నార్మల్ ఉందా, ఇవి మెయిన్గా చెక్ చేసుకునేది.
అవును. హ్మ్. సో అందరిలో థైరాయిడ్ ప్రాబ్లమ్ ఉంటుంది అంటారా మ్యామ్? కొంతమందిలోనే?
సో 100% మనం స్టాటిస్టిక్స్ తీసుకుంటే కనుక దాంట్లో 20 to 22% thyroid ఇబ్బందులు ఉండే ఛాన్స్ ఉంటుంది.
సో వాళ్ళకి ఎందుకు వస్తుంటారు? ఫుడ్డా లేదా జెనెటికల్‌గా ఏదన్నా problem ఉందా?
So mainly it is because of genetic reasons.
ఆ!
So వాళ్ళు ఏదో ఒకటి తిన్న వల్ల తినకపోవటం వల్ల వచ్చేది కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్ థైరాయిడ్ అనేది. కాకపోతే థైరాయిడ్ అనేది డిటెక్ట్ అయిన తర్వాత మెయిన్గా మెడిసిన్స్ వేసుకోవాలి. చాలా మంది ఏంటంటే టాబ్లెట్లు వేసుకొని 6 నెలల తర్వాత రిపోర్ట్ నార్మల్ వచ్చిన తర్వాత నాకు ఇప్పుడు థైరాయిడ్ లేదు కదా అని టాబ్లెట్లు మానేస్తారు.
హుహు.
మన థైరాయిడ్ లెవెల్ నార్మల్గా ఎందుకు వచ్చింది? టాబ్లెట్ వేసుకోవటం వల్ల నార్మల్గా వచ్చింది. సో థైరాయిడ్ టాబ్లెట్లు ఎప్పుడు కూడా మానకూడదు, అన్లెస్ అండ్ అంటిల్ మీ ఎండోక్రైనాలజిస్ట్ మీ వాల్యూస్ బాగా తక్కువ అయిపోయాయి, ఒక 3 నెలలు ఆపండి అని చెప్తే తప్పించి మీ అంతటి మీరు టాబ్లెట్లు ఆపకూడదు. అది ఫస్ట్ థింగ్.
ఆ! హ్మ్.
సెకండ్ థింగ్ డయట్లో. సో డయట్లో క్యాబేజ్, కాలీఫ్లవర్, రాగి ఇట్లాంటివి సర్టన్ ఐటమ్స్ థైరాయిడ్ గాయిట్రోజన్స్ అంటాము, అవి అవాయిడ్ చేయాలి.
పాలు కూడా అంటారు కదా! ఆ! అవాయిడ్ చేయాలి. ఆ! చేయాలి.
దానికి స్పెసిఫిక్ డైట్ ఉంటుంది.
అయితే జనరల్‌గా మ్యామ్ మిస్క్యారేజెస్ ఎందుకు అవుతాయి అంటారు?
సో ఇప్పుడు పలానా మనిషి ఒక బరువు ఎత్తిన వల్లనో నడవటం వల్ల, చాలా మంది నేను తెలియకుండా గుడికి వెళ్ళాను, వాకింగ్ ఎక్కువ అయింది అందువల్ల నాకు మిస్క్యారేజ్ అయిందా, లేకుంటే బస్సులో జర్నీ చేశాను అందువల్ల అయిందా.
హ్మ్.
సో మనము ఒక జర్నీ చేసిన వల్ల లేదా పలానా ఫుడ్ ఐటమ్ తింటాము, చాలా మంది నేను తెలియలేదు నేను నువ్వులు తినేసాను అందువల్ల నాకు మిస్క్యారేజ్ అయిందా.
తినడం
సో ఒక పర్టికులర్ ఫుడ్ ఐటమ్ కానీ ఒక పర్టికులర్ యాక్టివిటీ వల్ల most of the times miscarriages అవ్వవు.
అని ఉండదు. హ్మ్.
80% మిస్క్యారేజెస్ హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల, అంటే ఫస్ట్ 3 నెలల్లో ఉండేవి వచ్చేసి తీసుకుంటే కనుక 80% వచ్చేసి ఫస్ట్ 10 వారాల్లో అయిపోతుంది మిస్క్యారేజ్ అనేది.
హ్మ్.
ఈ ఫస్ట్ 10 వారాల్లో అయ్యే మిస్క్యారేజెస్లో కూడా మళ్ళీ 20 to 30% hormone ఇబ్బందుల వల్ల, అంటే థైరాయిడ్ లెవెల్స్ నార్మల్గా ఉండటం లేకపోవటం వల్లనో, లేకుంటే PCOD PCOS వల్ల వాళ్ళ హార్మోన్ ఇంబ్యాలెన్సెస్ ఉండటం వల్లనో, లేకుంటే మదర్కి షుగర్ ఇబ్బంది ఉండటం వల్లనో, ఇవి మెయిన్ రీజన్స్.
హ్మ్. పీసీఓఎస్. హ్మ్. హ్మ్.
నెక్స్ట్ వచ్చేసి సేమ్ అదే హస్బెండ్లో కూడా, ఇప్పుడు మనం క్లాప్ చేయాలంటే 2 చేతులు ఎలా అయితే కంబైన్ చేయాలో అలానే మదర్లోనే కాదు కదా హస్బెండ్లో కూడా అదే షుగర్ ఇబ్బంది ఉందా, థైరాయిడ్ ఇబ్బంది ఉందా, ఫర్ the sperm quality చూసుకోవాల్సి ఉంటుంది.
అవును. అవును. కంపల్సరీ. అవును. హస్బెండ్‌లో కూడా.
సిగరెట్ అలవాటు, ఆల్కహాల్ అలవాటు ఇవన్నీ ఉన్న వాళ్ళకు కూడా cigarette smoking and alcohol both of them quality తగ్గిస్తాయి. So ఎవరైతే కన్సెప్షన్ కౌన్సిలింగ్కి వస్తారో వాళ్ళకి ముందుగానే చెప్తాము, ఇవన్నీ కంపల్సరీగా అవాయిడ్ చేయాలి.
తగ్గించుకోవాలి. అవును.
Both the partners, female, male ఇద్దరు కూడా ఎక్సర్సైజ్, గుడ్ డయట్.
Male. డైట్.
ఈ ఫ్యాన్సీ డైట్స్ అంటే నేను రోజుకి ఒక్కసారే తింటాను, హై కీటో డైట్లు తింటాను, ఇవన్నీ కూడా ప్రెగ్నెన్సీ అని అనుకున్న వాళ్ళు ఎవరు కూడా అలాంటి డైట్లు ఫాలో చేయకుండా ఉండడం చాలా సేఫ్.
<laughs> సెట్ అవ్వదు.
నార్మల్గా మన ఇంట్లో హ్యాపీగా వండుకొని తినే vegetables, good diet, good sleep habits ఇవి మెయింటైన్ చేయటము better for them.
Yes, right ma'am, thank you.
Thank you.